Hello everyone, welcome to my channel Nanna Kuthuri Vlogs. ఏంటి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఇదిగోండి V&V saloons అన్నమాట. తమ్నైల్లో saloon Vlog అని చెప్పాను, ఎక్కడ అనుకుంటున్నారా? సో ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాను. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పేస్తా. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో అడ్రస్ అన్నీ చెప్పేస్తాను, డీటెయిల్స్ మొత్తం. మరి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఉండండి, ఓకేనా? చూసారా, రిసీవింగ్ కూడా బాగుంది కదా. వచ్చి రాగానే అందరూ రిసీవింగ్ అయితే భలే చేసుకున్నారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మెనూ చూసేస్తున్నా, ఏం చేయించుకుందామని చెప్పి. సో ఇంకా హెయిర్ స్టైల్స్లోకి అయితే చూస్తున్నా, నేను ఏం చేయించుకుంటున్నాను అనేది మీరు వీడియో మొత్తం చూసేయండి. సో చూసారు కదా, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా అంబియన్స్ మొత్తం ఎంత బాగుందో, ఫుల్ గ్రీనరీ. ఇది చూడండి ఫిషెస్ అక్వేరియం సూపర్ కదా. వాళ్ళందరి రిసీవింగ్స్తో పాటు అలానే అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది, మీరే చూస్తున్నారు కదా. అండ్ వీళ్ళు యూజ్ చేసే ప్రొడక్ట్స్ కూడా అంతా బ్రాండ్వే అన్నమాట. సో అన్ని క్వాలిటీవే వీళ్ళు యూజ్ చేస్తున్నారు ప్రొడక్ట్స్. చూస్తున్నారు కదా, లోరియల్ అని అలా మీకు నేను చూపించేస్తున్నాను, చూస్తున్నారు కదా ఈ SALOON మొత్తం. మరి ఇంకెందుకు లేట్, SALOON ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా నేను వచ్చేసి హెయిర్ కట్ అయితే చేయించుకుంటున్నా. Finally I'm excited. So finally అనమాట. ఇంక ఇది వచ్చేసి V&V saloons అనమాట, హెయిర్ బ్యూటీ స్పా. నేను వచ్చేసి ఈ కాంబో అయితే తీసుకున్నాను విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే. అండ్ ఇక్కడ వచ్చేసి ఓనర్ అనమాట.
ఇంక ఇప్పుడు వచ్చేసి హెయిర్ వాష్ అయితే చేసేస్తున్నారు విత్ షాంపూ.
I never really know what
number అయితే స్క్రీన్ మీద అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇది వాళ్ళ ఫోన్ నెంబరే. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా అలానే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి అనుకున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది ఎటువంటి ప్రమోషన్ are collaboration video అయితే కాదు, నాకు నచ్చి నేను రికమెండ్ చేస్తున్నా.
you know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the things you never show.
So ఇంక ఇప్పుడు వచ్చేసి హెయిర్ వాష్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిజంగా నిద్ర వచ్చేసింది ఆ టైంలో. ఇది వచ్చేసి మధురవాడలో అయితే ఉంది, ఆపోజిట్ డెన్ డిమాండ్స్ సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంది. సో ఇది వచ్చేసి ఇంకా బాగా చెప్పాలంటే మిథిలాపురి ఉడా కాలనీలో రిజిస్టర్ ఆఫీస్ నుంచి సినీ పోలీస్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్ అయితే ఉంటుంది V&V saloons అని. ఇంకా వీళ్ళకి వచ్చేసి 3 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి కాకినాడలో అయితే పెట్టారు, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ ఎంవీపీలో అయితే పెట్టారు, అండ్ థర్డ్ వన్ ఇక్కడ అనమాట మిథిలాపురి ఉడా కాలనీలో. ఇంకా ఇక్కడ SALOON ఓపెన్ చేసి జస్ట్ 6 మంత్స్ అయితే అయ్యింది. అండ్ వీటి టైమింగ్స్ వచ్చేసి morning 9 AM to night 9 PM. So మరి ఇంకెందుకు లేట్, ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా చెప్తాను, అవి ఏంటో మిస్ అవ్వకుండా ఉండండి. మీకు మంచి ఆఫర్ చెప్తాను అనమాట, నా ద్వారా మీకు మంచి ఆఫర్ అయితే వస్తుంది. అదేంటో సర్ప్రైజ్ వీడియో మధ్యలో చెప్తా. అండ్ పీస్ఫుల్గా అయితే ఉంది ఇది. ఈ SALOON నాకు బాగా నచ్చింది. I highly recommend this salon అనమాట. నేను ఫస్ట్ టైం వచ్చాను, ట్రై చేశాను ఎలా ఉంటుందని చెప్పి. ఇంకా నేను ఏంటంటే ఫిక్స్ అయిపోయాను అనమాట, ఎప్పుడు వచ్చినా ఇక్కడ వద్దామని చెప్పి. సో అంత బాగా నచ్చింది.
ఇంకా అక్కడ వచ్చిన తర్వాత మీకు కూడా ఈ ఆఫర్ చెప్పాలి కదా, నెక్స్ట్ అలానే మీకు ఇది మంచి ప్లేస్ని మిస్ చేయకూడదు కదా చూపించడానికి అని చెప్పి నేను వీడియో అయితే తీస్తున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లో డ్రై అనమాట. ఇంకా రిజల్ట్ చూస్తే భలే ఉంటుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా లో అనమాట, చాలా రీజనబుల్ అండ్ లగ్జరీ. నేనేంటంటే దిల్ ఖుష్గా ఫుల్గా హైలీ సాటిస్ఫైడ్ అనమాట. మరి మీరు ఎంతమంది వెళ్ళారు? ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే వెంటనే వెళ్ళండి. వెళ్ళే ముందు మీకు ఒక ఆఫర్ చెప్తే అది కూడా గ్రాప్ చేసుకోండి. ఇప్పుడు నవ్వకండి, నేను చూడండి ఎలా చూస్తున్నాను, బాగుంది కదా. సో అసలు V&V saloons అంటే ఏంటి అనుకుంటున్నారా? సో ఈ SALOON ఓనర్ అదేనండి, ఇందాక సెలబ్రిటీస్తో ఫోటో దిగారు కదా, అతనే అనమాట. అతని పేరు విష్ణు అనమాట. సో వాళ్ళ డాటర్ పేరు వేద. సో విష్ణు అండ్ వేదాలో V&V సెలూన్స్గా పెట్టుకున్నారు. సో చూసారు కదా నా హెయిర్ అప్పుడే మార్పు అయితే వచ్చేసింది. ఇంకా నేను చూసారా అటు ఇటు చూస్తున్నాను. ఫైనలీ ఇప్పుడు అనమాట కటింగ్. సో సెకండ్ ఫ్లోర్ దాకా లిఫ్ట్లో వచ్చేసి అక్కడ నుంచి ఇలా వచ్చేయడమే, ఈజీయే. అలానే మీకు రోడ్ కూడా చూపిలేక చూపిస్తాను మర్చిపోకుండా. ఇంకా నేను చూసారా జస్ట్ ఐస్ ఒకటి తిప్పుతున్నాను, బొర్ర తిప్పితే స్ట్రైట్గా రాదని చెప్పి ఇంకా మాట్లాడట్లేదు, జస్ట్ నార్మల్గా ఐస్తోనే ఇంకా ఎక్స్ప్రెషన్స్ అలా ఇస్తున్నా. చూస్తున్నారు కదా బాగుంది కదా, వెనక నుంచి కూడా భలే ఉంది. చూస్తున్నారు కదా అంబియన్స్ కూడా భలే ఉంది. అండ్ మనం ఏం చేయించుకుంటామో లైక్ ఫేషియల్ అని అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రూమ్స్లో అయితే ఉన్నాయి. మీకు నేను చూపిస్తాను క్లియర్గా బాగా. సో అప్పుడు మీరే అనుకుంటారనమాట, వావ్ నిజంగా చాలా బాగుందని చెప్పి. సో ఇంకా దగ్గరగా వెళ్ళి నేను చూశాను కదా, నాకు ఇంకా బాగా నచ్చింది. అలానే మీకు ఆఫర్స్ కూడా చూపిస్తాను చూడండి, ఇదిగోండి. సో ఇంకో ఆఫర్ అయితే నడుస్తుంది, ఒక్కొక్కటి చెప్పేస్తా వినేయండి. మెన్స్ ఆఫర్కి వచ్చేస్తే 15 in 1 అనమాట. అదిగోండి జస్ట్ 999 మాత్రమే. కాంబో ఆఫర్ బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి మేల్ సూపర్ 6 అనమాట. ఇది కూడా 6666 మాత్రమే. 20 in 1 ఏంటంటే జస్ట్ 20 20 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఫీమేల్స్ అనమాట. ఇందాక చెప్పింది నేను మెన్స్ది, ఇప్పుడు వచ్చేసి ఫీమేల్స్ ఆఫర్. సో చూస్తున్నారు కదా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. నిజంగా అదిరిపోయింది అనమాట. నాకు నిజంగా చాలా బాగా సూట్ అయింది. చెప్పాను కదా హైలీ రికమెండ్ this అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి spray time, it's spray time. So ఈ భయ్యా కూడా చాలా బాగా చేశారు.
చూసారు కదా మీరే. వావ్, ఇది మళ్ళీ ఒకసారి కదా, నైస్. ఇంకా అలానే తొందరలో అక్టోబర్ 2 గాంధీ జయంతి ఆఫర్స్, అలానే దసరా ఆఫర్స్ కూడా మన ముందుకైతే వచ్చేస్తున్నాయి. సో మరి ఇంకెందుకు లేట్, మీకు ఏ ఆఫర్ కనిపించాలన్నా వాళ్ళ ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అయిపోండి. VNV saloon and spa అని ఉంటుంది. అందులో ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇచ్చేస్తారు. అయితే చేయించుకున్నా, మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, ఇదిగోండి బ్రాండెడ్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నారు. ఇదిగోండి లోరియల్ అన్నమాట, ప్రొఫెషనల్ ప్యారిస్. ఇదిగోండి
I never really know what's going on.
మనం ఇప్పుడు వచ్చేసిన రూమ్ వచ్చేసి hydra facial room. So full neat and క్లీన్గా అయితే ఉంది.
But if you don't wanna tell me now, I guess I'll never know. Losing
This is LED, చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫేషియల్ రూమ్, అలానే waxing room.
things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs.
Next ఇది వచ్చేసి చెప్పానా, ఇది వచ్చేసి పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్ రూమ్ అన్నమాట. బాగుంది కదా, చూసారా, నాకైతే బాగా నచ్చింది. అలానే పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్తో పాటు స్పెషల్ ఉంది, అదేంటో చెప్తా. సో ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, వెనకాల బటన్ అయితే ఆన్ చేశారు. అదే బటన్ తెలుసా, చైర్ వెనకాల బటన్ మసాజ్ బటన్ అనమాట. అదే మసాజ్ అయితే చేసేస్తుంది. అవునండి, నేను వచ్చేసి మీకు ఆఫర్ చూపించాను కదా, అందులో 250 రూపీస్ హెయిర్ కట్ అయితే చేయించుకున్నా. ఆఫర్ 22 to 29 వరకు ఉంటుంది, ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు అయితే చేస్తున్నా, చూస్తున్నారు కదా.
ఇదిగోండి, ఫైనల్గా అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేస్తున్నా. ఎందుకు అనుకుంటున్నారా? రివ్యూ అయితే ఇస్తున్నా. ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్లో ఒక ఆఫర్ చెప్తా, లాస్ట్లో ఒక ఆఫర్ చెప్తా అంటున్నాను కదా, ఏంటబ్బా అనుకున్నారా? ఇప్పుడు చెప్తా వినేయండి. మీరు ఈ SALOON కి వెళ్ళినప్పుడు Nanna Kuthuri Vlogs ఛానల్ చూసి వచ్చాము అని చెప్తే మెంబర్షిప్ కార్డ్ తీసుకుంటే మీకు 50% Discount వస్తుంది. సో యాక్చువల్ వాల్యూ ఎంత అంటే 2000 రూపీస్ అనమాట. సో మీకు 1000 రూపీస్కే వస్తుంది నా ఛానల్ నేమ్ చెప్పడం వల్ల. అలానే 1 ఇయర్ వ్యాలిడిటీ, ఇంకా 5 మెంబర్స్కి రిఫర్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి. సో ఇంకా ఫైనల్గా చూసారు కదా, రోడ్ చూపిస్తా అన్నాను కదా, అదిగోండి డెన్ డిమాండ్స్ ఆపోజిట్లోనే ఉంది. ఉంది కదా, మంచి ఇన్ఫర్మేషన్ అందించానని అనుకుంటున్నాను. You cut అయితే చేంజ్ చేసుకున్నా. అదిగోండి VNV luxury salons and spa women. So ఇదండి ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching. So మళ్ళీ చెప్తున్నా వినండి, మన సబ్స్క్రైబర్స్కి Nanna Kuthuri Vlogs ఛానల్ నుంచి వచ్చాము అని చెప్పగానే మీకు 50% ఆఫ్ అయితే వస్తుంది అన్నమాట. సో వెంటనే వెళ్ళి గ్రాబ్ చేసుకోండి, మరి ఇంకెందుకు లేట్.